గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాల్లో నిర్మించిన అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతున్న సంగతి అందరికీ తెలిసిందే. రూల్స్ కి భిన్నంగా ఉన్న కట్టడాలను నిర్దాక్షిణ్యంగా కూల్చేస్తున్నారు. నగరంలో రోజుకొక చోట హైడ్రా బుల్డోజర్లు అక్రమ కట్టడాలపై విరుచుకుపడుతున్నాయి. చెరువుల్లో పూల్ ట్యాంక్ లెవెల్, బఫర్ జోన్లు ఆక్రమించి చేపట్టిన కట్టడాలను కూల్చివేశారు. ఇప్పటికే వందల నోటీసులు కూడా జారీ చేశారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఎవరైతే నాకేంటి అన్న రీతిలో వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో హైడ్రా కమిషనర్ కు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో బృహత్కర బాధ్యతను అప్పగించినట్లు తెలిసింది. హెచ్ఎండిఏ పరిధిలోని చెరువుల పరిరక్షణకు ఏర్పాటు చేసిన గతంలో లేక్స్ ప్రొటెక్షన్ కమిటీని ఏర్పాటు చేయగా ఆ కమిటీని చైర్మన్ గా ఏవి రంగనాథ్ ను నియమించినట్లు సమాచారం. ఇప్పటి వరకు ఈ కమిటీ చైర్మన్ గా హెచ్ఎండిఏ కమిషనర్ వ్యవహరించేవారు. చెరువుల పరిరక్షణకు అధిక ప్రాధాన్యమిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లేందుకు గాను రంగనాథ్ కు బాధ్యతలు అప్పగించారని చూస్తున్నట్ట. ప్రస్తుతం హైడ్రా ఔటర్ రింగ్ రోడ్డు వరకు ఉన్న చెరువులు, కుంటలు, ఎఫ్ఎంటీలు, బఫర్ జోన్లు, నాలాలు, ప్రభుత్వ పార్కులు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేస్తున్న సంగతి తెలిసిందే. హెచ్ఎండిఏ పరిధిలో 7 జిల్లాలు ఉండగా ఆయా జిల్లాల్లోని చెరువుల పరిరక్షణ కూడా హైడ్రా కమిషనర్ కు అప్పగిస్తున్నట్లు తెలిసింది. తద్వారా ఆక్రమణలకు గురి కాకుండా కాపాడొచ్చని సర్కార్ భావిస్తోంది. ఈ మేరకు హైడ్రాతో పాటు లేక్ ప్రొటెక్షన్ కమిటీ చైర్మన్ బాధ్యతలను కూడా రేవంత్ రెడ్డికే అప్పగించాలని నిర్ణయిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ బాధ్యతల అప్పగింతపై త్వరలోనే అధికారిక ప్రకటన రానున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడిస్తున్నాయి. హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న 7 జిల్లాల్లో చెరువుల సర్వే, ఎఫ్ఎంటీఎల్ నిర్ధారణ, నోటిఫికేషన్ పూర్తి చేయాలని ఇప్పటికే హెచ్ఎండిఏ కమిషనర్ సర్ఫరాజ్ అహ్మద్ ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, మెదక్, సంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట జిల్లాల్లో చెరువులు ఉండగా ఆయా జిల్లాల కలెక్టర్లతో సోమవారం ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నవంబర్ 1లోగా అన్ని చెరువుల సర్వేలతో పాటు ఎఫ్ఎంటీఏలకు సంబంధించి నోటిఫికేషన్లు జారీ చేయాలన్నారు. హెచ్ఎండిఏ పరిధిలో మొత్తం 3500 చెరువులుండగా ఇప్పటి వరకు 265 చెరువులను నోటిఫై చేసినట్లుగా చెప్పారు. కాగా హైడ్రాతో పాటు చెరువుల పరిరక్షణ కమిటీ చైర్మన్ బాధ్యతలు కూడా రంగనాథ్కే అప్పగిస్తున్నారనే సమాచారంతో అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నారు హైడ్రా అధికారులు.